మీరు ఎప్పుడైనా దొండకాయలు విత్ ఎండు రొయ్యల కర్రీ ట్రై చేసి చూసారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈరోజు మన కిచెన్లో అదే స్పెషల్. మరి పదండి, మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. హాయ్, హలో, నమస్తే, welcome to S M T kitchen. ఈ కర్రీ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో two to three table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత సన్నగా ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మగ్గించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి మిక్స్ చేసుకొని దొండకాయలు కూడా వేసి వేంపుకోవాలి. దొండకాయలని నిదానంగా స్లో ఫ్లేమ్లో మంచిగా క్రిస్పీగా అయ్యి రంగు మారేంత వరకు వేంపుకోవాలి. దొండకాయలని ఎంత బాగా వేపితే కర్రీ అంత బాగా టేస్ట్ ఉంటుంది. అవి సరిగ్గా వేగకపోతే కూర టేస్ట్ రాదు మరి. అందుకే క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. కారం ఒక స్పూన్ వేసాను నేను, ఉప్పు మీకు తగినంత వేసుకోండి. తర్వాత ఒక శుభ్రంగా కడిగిన ఎండు రొయ్యలు ఒక గుప్పెడు వేసుకొని మిక్స్ చేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని దింపేయడమే, అంతే. ఈ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది వేడి వేడి రైస్లోకి ఎంతో బాగుంటుంది. ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి.